అలాగే పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాళీలో ఉన్నటువంటి ఏదైతే హింస జరుగుతోందో కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ లేదా సిట్తో విచారణ జరిపించాలంటూ దాఖలైన పిటిషన్ ఉందో దానిపైన ఆ హింసకు జరుగుతున్నటువంటి ప్రాసెస్లో ఒకసారి ఆ వార్త చూద్దాం. పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాళీలో జరిగినటువంటి హింసపై కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ లేదా సిట్తో విచారణ జరిపించాలంటూ దాఖలైన పిటిషన్ను విచారించేందుకు సోమవారం సుప్రీంకోర్టు తిరస్కరించింది. సందేశ్ ఖాళీ హింసను మణిపూర్లో జరిగిన హింసతో పోల్చడాన్ని తప్పుపట్టింది. మణిపూర్లో జరిగిన దానికి ఇక్కడ జరిగిన దానికి పోలిక తేవద్దు అని పిటిషనర్కు justice B V Nagarathna, justice Ujjal Bhuyan ధర్మాసనం స్పష్టం చేసింది. కలకత్తా హైకోర్టును ఆశ్రయించాల్సిందిగా సూచించింది. మరోవైపు సందేశ్ ఖాళీలో మహిళలకు రక్షణ కల్పించాలంటూ వేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యాల్ని విచారణకు స్వీకరించేందుకు కలకత్తా హైకోర్టు తిరస్కరించింది. కేవలం పత్రికా కథనాల ఆధారంగా పిటిషన్ వేయడం తగదని పేర్కొంది. బెంగాల్లో జరుగుతున్నటువంటి మారణ హోమం సందేశ్ ఖాళీలో జరుగుతున్నటువంటిది, అక్కడ ఆ మహిళలు బయటకు వచ్చి చెప్పినటువంటి వీడియో బైట్స్ ఉన్నాయి. ఎన్డబ్ల్యూసి ఎన్డబ్ల్యూసి టీం అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ సేకరించినటువంటి సమాచారం ఉంది. కానీ అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవంట ఈ కోర్టులు. మణిపూర్ సంఘటనలతో పోల్చొద్దంట. ఇప్పుడు మణిపూర్లో కూడా స్త్రీలే బాధింపబడ్డారు, చంపబడ్డారు. ఇక్కడ మరి సందేశ్ ఖాళీలో కూడా స్త్రీలే కదా. ఇక్కడ సుప్రీంకోర్టు నారీ శక్తి అంటారుగా చూపించండి అంటూ ఉదా ఉదారమైనటువంటి తీర్పునిచ్చింది కదా. మరి అదే సుప్రీంకోర్టు మణిపూర్తో పోల్చొద్దు సందేశ్ ఖాళీలో జరిగినటువంటి ఘటన అనడంలో ఔచిత్యం ఏమిటో సామాన్యుడైనా నాకు అర్థం కావట్లా. దీన్ని ఎలా చూడాలో. అక్కడ షాజహాన్ ఖాన్ సంథింగ్ ఒక తృణమూల్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి ఆ జిల్లా పరిషత్ ఒక నాయకుడు ఉన్నాడు. అతగాడు చేస్తున్న భూ ఆక్రమణలు, అదే టీఎంసీ పార్టీ ఆఫీసులో చేస్తున్నటువంటి అత్యాచారాలు ఆధారాలతో సహా అక్కడ ఉన్నటువంటి వారు చెప్తూ ఉంటే సెలెక్ట్ చేసుకొని మరి ఇదిగో నీ వయస్సు, నీ యొక్క నీకు పెళ్ళయిందా లేదా ఇలా సెలెక్ట్ చేసుకుని మరి రాత్రికి రాత్రి పట్టుకెళ్ళిపోయి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంచి వదులుతున్నారంట. ఇంట్లో ఉన్నటువంటి మగ సభ్యులు ప్రశ్నిస్తే వాళ్ళని రీజన్ లేకుండా అరెస్టులు చేస్తున్నారు. పోలీసుల దగ్గరికి వెళ్తే పోలీసులు కూడా ఏం మాట్లాడట్లేదు. పోలీసులు అక్కడ ఉన్నటువంటి టీఎంసీ గూండాలు ఒకటైపోయి చేస్తున్నటువంటి దారుణ మారణకాండ మీడియాకు కూడా చేరకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించేసి ప్రపంచాన్ని మోసం చేద్దామని చూస్తున్నటువంటి ఆ రక్కసి బెంగాల్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి విషయాల పట్ల సుప్రీంకోర్టు ఈ మేరకు ఇచ్చినటువంటి తీర్పు అంటారా, లేకపోతే వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలు అంటారా, ఏమంటారు? ఎలా దీనికి రియాక్ట్ అవ్వాలి చెప్పండి. ఇక్కడ నారీ శక్తి గురించి మాట్లాడారు, ఇక్కడ అదే నారీ గురించి వచ్చినటువంటి విషయంలో హిపోక్రసీ కనబరిచారేమో అని అనిపించక మానదు కదా సామాన్యుడికి. అలా ఉంది మన పరిస్థితి, భారతదేశం పరిస్థితి.